అందరికీ నమస్కారం. రాళ్లపాడు ప్రాజెక్టు గత 15 రోజుల నుంచి మీడియా ద్వారాగా, టీవీల ద్వారాగా, పత్రికల ద్వారా కూడా నేను కూడా వాట్సాప్లో చూస్తున్నాను. మాజీ ఎమ్మెల్యే గారు శివరాం గారు కూడా పెద్దలు అక్కడ పోవటం, ప్రజల పక్షాన్ని నిలబడి మాట్లాడటం, మేము కూడా కొత్తగా ఎమ్మెల్యే అయ్యాడు గౌరవనీయులు ఇంటూరి నాగేశ్వరరావు గారు, వారికి కూడా ఒక సమయం ఇవ్వాలి. ఒక 5-6 నెలలు ఎటువంటి విమర్శలు మేము పోలేదు. ఒక 1 వీక్ ముందు కూడా నేను కందుకూరు వచ్చినప్పుడు కూడా ఎంక్వైరీ చేస్తే ఏదో అక్కడ నడుస్తుంది అని పేపర్లో చూశాను, మేము రెక్టిఫై చేయించేసి అయిపోయిందని చెప్పాడు. ఆ నెక్స్ట్ డేనే ప్రజలు రైతులందరూ కూడా కృష్ణాలో వాళ్ళు తీసుకెళ్ళిపోయి మేము ఆత్మహత్య చేసుకుంటామని చెప్పి కూడా చెప్పడం కూడా జరిగింది వీడియో ద్వారా. అది కూడా చూశాను. సరే సెట్ అవుతున్నాడు చేస్తాడని చెప్పేసి కూడా మేము ఒక 15 రోజుల నుంచి కూడా చూస్తున్నాం, రెక్టిఫై అవుతుందని చెప్పి కూడా మేము అవ్వాలని ఆశించాం. కానీ సెట్ అవుతాడు అని మేము ఆయన జోలికి పోకుండా ఉంటే ఆయన సెటిల్ అయింది వేరే ఉంది, అది తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. దీంట్లో సెటిల్ అయ్యాడు మళ్ళీ మాట్లాడుకుందాం, అది ఇప్పుడు అనవసరం, టైం వచ్చినప్పుడు చెప్తాను మీకు. ఈరోజు మేము రైతులందరూ ఫోన్ చేసి మాకు ఇబ్బంది జరుగుతున్నాయా, ముఖ్యంగా గుడ్లూరు మండలానికి నీళ్లు పోవట్లేదట, అక్కడక్కడ లింగసముద్రం మండలం కొన్ని గ్రామాలకి, అది కూడా లో ఏరియా ఉన్న కాలువల ద్వారా నీళ్ళు అందుతున్నాయి. గుడ్లూరు నీళ్ళు రాలేదు, మాకు పంటలకు ఇబ్బంది అవుతుంది, పంటలు వేసుకోవాలా మానుకోవాలా తెలియని పరిస్థితులు అని చెప్పి వాళ్ళు చెప్పి దాన్ని చూద్దామని చెప్పి పరిశీలన కాడికి వెళ్తే కొన్ని పచ్చి నిజాలు మా దృష్టికి వచ్చినాయి. అక్కడ అధికారులతో డిస్కస్ చేశాను. పోవటంతోనే ఆ డ్యామ్ డిఈ గారితోనే ఆ జేఈ గారితో మాట్లాడటం జరిగింది. ప్రతి సీజన్కి ముందు ఎండాకాలం అయిపోయిన తక్షణం వర్షాకాలం వచ్చే ముందు వాళ్ళు అంతా స్టడీ చూసి సర్వీసింగ్ అని చేయిస్తారట. సర్వీసింగ్ అని చేయించామండి, మాకు అప్పుడు అన్నీ బాగానే ఉన్నాయి డి గారు చెప్పడం జరిగింది. తర్వాత డ్యామ్ దగ్గరికి వెళ్తే ఆ ఏదైతే తూ ఉందో నీళ్లు పోతాయో అక్కడ రైతున్నారు. అక్కడ రైతులు ఎంక్వైరీ చేస్తే, అయ్యా ఒక వారం 10 రోజుల క్రితం తెల్లవారుజామున 1 గంట 2 గంటలప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చారు, అధికారులు ఎవరు లేరు, చేపలు వేసిన కాంట్రాక్టర్లు ఉన్నారు అక్కడ. 4 గంటల 5 గంటల సమయంలో గేటు కింద పడిపోయిందని చెప్పారు. ఏందయ్యా అంటే చేపల కాంట్రాక్టర్లతోని కొల్లుడయ్యి దగ్గర 20 లారీలు చేపలు, చిన్న చిన్న చేపల్ని దాంట్లో వదిలేరు. అవి పెద్దగా అయితే 5-6 మాసాల టైంలో నీళ్ళు ఉంచగలిగితే ఇవన్నీ పెద్దగవుతాయి. కోట్ల రూపాయలు వాటాల రూపంలో చేపలు తీసిన కాంట్రాక్టరు, స్థానిక ఎమ్మెల్యే 50% ఉందయ్యా. ఆ కుట్ర వల్ల మాకు నీళ్ళు అంటారు, మా చేను ఎండిపోతున్నాయ్యా, మాకు న్యాయం చేసే దేవుడు ఎవరో చెప్పండి అని చెప్పి నన్ను అడగడం జరిగింది. అదే విషయాన్ని ప్రశ్న చెప్పాను, మీకు కూడా చెప్తున్నాను. మీ ద్వారా ఎమ్మెల్యే చెప్పాను, మేము ఒకటే మనవి, ఇక నుంచి అని జరిగింది జరిగిపోయింది, రైతులు వదిలిపెట్టడం నేను, రైతుల పక్షాన్ని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము వదిలిపెట్టాం, టెంట్ అక్కడ కూర్చుంటాం. ఈ కార్యక్రమాలకి జరగకుండా ఉండాలంటే త్వరగతిగా 4-5 రోజుల్లో మీ ద్వారా వాళ్ళకి చెప్తున్నాను, అది రెక్టిఫై చేసి గేట్ ఎత్తగలిగి లాస్ట్లో కొడ్డూరు మండలంలో ఉన్న లాస్ట్ విలేజ్కి కూడా నీళ్ళు ఇవ్వగలిగి వాళ్ళు ఎవరేసుకొని పొలం సాగు చేయగలిగితే చాలా మంచిది. ముఖ్యంగా నువ్వు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడివే, రైతు బిడ్డవే, రైతుల కష్టాలు నీకు తెలుసు. చేపలు అనే ఒక మాయలో పడి రైతులు పట్టకూడదని చెప్పి మీ ద్వారాగా ఎమ్మెల్యే గారు తెలియపరుస్తుంది. ఎందుకంటే మనం అందరం కూడా రైతు కుటుంబం పుట్టిన వాళ్ళమే, రైతు కష్టాలు తెలిసిన వాళ్ళమే. అందుకని చెప్పి వారు ఆ చేపలు అనే దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా వ్యాపారం హైదరాబాద్ చేసుకుందాం, బెంగళూరు చేసుకుందాం, చేపల వ్యాపారం ఏ ఎమ్మెల్యే కూడా తగదు. నాకేం దురుద్దేశం లేదు, రాజకీయం అసలు లేదు. రాజకీయం చేయదలుచుకుంటే రైతులు కిస్లాన్ డబ్బా తీసుకొని నీ మీదకి వచ్చిన రోజే నేను వచ్చేవాడిని. నువ్వు వచ్చి 6 నెలలు 7 నెలలు అయింది, కొత్త ఎమ్మెల్యేలో దేవుని దయతోని గెలిచావు, నీకు సమయం ఇవ్వాలి, నువ్వు కుదురుకోవాలి, ప్రజలకు మేలు జరగాలని చెప్పి నేను మాట్లాడలేదు. ఇప్పుడు కూడా పరిశీలించాలి పోయాను, రైతులు లబోదిబో అని ఆదుకునేవాడు లేడా అని చెప్పి మొత్తుకుంటుంటే నీకు తెలియపరుస్తున్నా మీ ద్వారా, మీడియా ద్వారా. అవి ఉంచి 4-5 రోజుల్లో గేట్ పైకి లేపి అన్ని గ్రామాలకు నీళ్ళు ఇవ్వగలిగితే చాలా సంతోషపడ ప్రజలందరూ కూడా నీకు సపోర్ట్ చేస్తారు. ఇక రాజకీయాలు లేవు, అది గమనించి రెక్టిఫై మీ ద్వారా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా వ్యర్థాలు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే పత్రికల్లో, టీవీల్లో, మాధ్యమాల్లో నేను కూడా విన్నాను. కోడి మాంసాలు కటింగ్ చేసిన ముక్కలు అది ఇది, ఇంకా ఏదో గొడ్డు మాంసాలు అవన్నీ కూడా పెద్ద పెద్ద తిన్నలకేసేసి నీళ్ళలో వేస్తారు సార్.
ఒక్కడే గమనించాలి, దానికన్నా దుర్భాగం ఒకటి లేదు. అట్లా చేసే కార్యక్రమం చేస్తుంటే మనకు అది మానుకోవాలి. మనం ప్రజల కష్టాలు చూడడానికి మనం ప్రజా ప్రతినిధిగా ఎన్నుకున్నారు. మనం అలా కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళు కూడా పట్టుకొని ముందు జైలు వేయించాలి. దానికి మనం సహకరించొద్దు అని చెప్పి మీ ద్వారాగా తెలియపరుస్తున్నాను. నాకైతే తెలియదు లోతుగా ఎవరు చేపిస్తున్నారో. ఈ మధ్య ఎంక్వైరీ చేస్తే ఈ కార్యక్రమం నడుస్తుందని చెప్పి ఎవరో చెప్పారు. నేనైతే దాని మీద పూర్తిగా నాకు అవగాహన లేదు, చెప్పిన మాటలే చెప్తున్నాను. అట్లా జరుగుతున్న మాట కావాలి. ఎందుకంటే ఆ కుళ్ళు, ఆ బీఫ్ అవన్నీ కూడా తింటే చేపలు తొందరగా ఉత్పత్తి అవుతాయంట, బాగా పెరుగుతాయంట, ఎక్కువ కిలోలు వస్తాయంట. ఒక్కడు గమనించాలి, ఆ నీళ్ళని కందుకూరు కాన్స్టిట్యున్సీ అన్ని గ్రామాల ప్రజలు తాగుతున్నారు. దాన్ని బట్టి మరవకూడదు. మనం అధికారంలో మనం మరవకూడదు, అది చాలా తప్పది. ప్రజల జీవితాలతోని వాళ్ళ ఆరోగ్యాలతోని మనం చెలగాటం ఆడకూడదు. వాళ్ళు తిరగబడితే రాజ్యాలు కూలిపోయి ప్రజలు తిరగబడితే అది గుర్తెరిగి అట్లాంటి కార్యక్రమాలు చేసుంటే మటుకు మీ ద్వారా చెప్తున్నా, భవిష్యత్తులో జరగకుండా చూసుకోవాలి. వాళ్ళ మీద చేసిన మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీ ద్వారా అధికార పార్టీ ఎమ్మెల్యేకి తెలియపరుస్తున్నాను. చెప్తుంది ఏంటంటే రైతులు కానీ అక్కడ ప్రజలు కానీ నీకు వాటా ఉంది, అందుకే నువ్వు వదిలేస్తాను చెప్తున్నాను. 50% వాటా అని చెప్తున్నాను. నేనైతే లోతుగా చూడలేదు, నాకు తెలియదు, కొత్తగా వచ్చే మీకు తెలుసు. అట్లాంటి ఖండించి జరగకుండా చూసుకోగలిగితే ప్రజలు క్షమిస్తారు, నిన్ను హక్కు చేసుకుంటారు. అట్లా గెలిపించారు, మంచి మెజార్టీ ఇచ్చారు. కందుకూరు చరిత్రలోనే ఎవరికి నీకు వచ్చిన మెజార్టీ రాలేదు, క్లియర్ మెజార్టీ ఇచ్చారు నీకు. దానికి నువ్వు పార్టీ పెట్టి పనిచేయాలని చెప్పి నీ మీద ఓల్డ్ ఎమ్మెల్యే నేను చెప్తున్నాను, మాజీ ఎమ్మెల్యే నేను చెప్తున్నాను. నేనేదో మాట్లాడి చెప్పేసేసి నువ్వు మళ్ళీ ప్రెస్ పెట్టి గందరగోళం చేయటం కాదు. నేను రేపు 10 పెడతా ప్రెస్ పెట్టు. ఇవాళ నువ్వు చేసిన భూగోళం ఇన్ని ఉన్నాయి, చిట్టి ఇప్పేస్తే మొత్తం రేపు గడ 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 వచ్చేస్తాయి. ఈ ఆందోళనకే మీ టీడీపీ వాళ్ళే చెప్తున్నారు, గుడి కాడ బడి కాడ గుడి పెట్టి కాడ టీ కొట్ట కాడ. బట్ నేను ఇంతలో మాట్లాడలే, ఒక్కటి అనలే. ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టినా, డ్యామ్ దగ్గరికి పోయినా రైతుల పక్షాన్ని పోయా, న్యాయం చేయమని అడుగుతున్నాను. ఆ వ్యర్థాలు ఏదైతే వాటిని ఆపండి. చేపలు పెంచుకుంటున్నా పర్వాలేదు, పెంచుకో, నీళ్లు పోకుండా 3 వల్ల కట్టు, చేపలు పెంచుకో, మేము వద్దనట్లేదు, నీళ్ళు చేయి, చేపలు పెంచుకో తిను, నేను మాట్లాడట్లేదు. ఆ కార్యక్రమం చేస్తే ప్రజలు నీ పక్షాన ఉంటారు. అది మరిచేసేసి గందరగోళంగా మాట్లాడితే నష్టపోయేది నువ్వే.
మనం అందరూ బాధ్యత కూడా ఉంది. మీడియా కూడా ఒకసారి ఆలోచన చేయండి. ప్రజలకి మేలు చేసే కార్యక్రమం ఎవరు చేసినా బుర్రా మోషన్ యాదవ్ పార్టీ ఖచ్చితంగా సపోర్ట్గా ఉంటాడు. ప్రజలకు ఇబ్బంది కలిగే కార్యక్రమం ఎవరు చేసినా మటుకు పోరాటం చేయడానికి ముందుంటాం. అదేవిధంగా ఆ వ్యర్థాలు అవేతున్నాయో అక్కడ మీ మీడియా కూడా తెలియపరిచి ఐడెంటిఫై చేయండి. నిజంగా మీ దృష్టిలోకి వస్తే మీకు ఏమైనా ఇబ్బంది నాకు చెప్పండి, నేను వస్తాను. దాన్ని ఆపేసేసి ప్రజలు దీన్ని మేలు చేసే కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీడియా సోదరులందరినీ కూడా కత్తి కన్నా పదునైందే కలం. నిజంగా నేను నమ్ముతాను, మీకున్న శక్తి కత్తి కూడా లేదు. ఒకసారి ఆలోచన చేయండి. ఈ అవినీతి డబ్బు మనం మాట్లాడుకోవద్దు, పక్కన పెడదాం. వాళ్ళ అవసరాలు ఎవరైనా పోనీ సరదా అని. బట్ ఆ వ్యర్థాల వల్ల ఆ గొప్ప అంతా తీసుకొచ్చేసేసి ఆ నీళ్ళని వేసిన తర్వాత ఆ చేపలు నీళ్ళు తెలియదు, ఆ నీళ్ళు కలుషితం అయిపోతాయి. ఆ మధ్య శివరాం గారు ఏదో ఒక పాట పెట్టి చూపించాడు, అది నిజమంట. ఆ నీళ్ళని శుద్ధి చేసి మన తాగుతుంటే ఏమవుతుంది? శుద్ధి చేసే పరికరం మన దగ్గర రావాలని చెప్పండి. ఏదో మామూలుగా మట్టి వరకు తేడా కొట్టేసేసి ఆ నీళ్ళు మనకి ఇస్తారు. ఈ వ్యర్థాలు వేసిన నీళ్ళు మార్చేంత క్యాప్ మిషనరీ మన దగ్గర లేదు. ఆ నీళ్ళు తాగితే ప్రజలు ఇబ్బంది పడతారు. జరగకుండా మీ బాధ్యత తీసుకొని కాపాడే మనస్ఫూర్తిగా మిమ్మల్ని కూడా కోరుకుంటున్నాను. Thank you.
67 లక్షలు డబ్బులు వచ్చిన రూపాయి కూడా ఖర్చు పెట్టలేదన్నారు.
మంచి ప్రశ్న, మంచి ప్రశ్న, మంచి ప్రశ్న.
దాని గురించి మీకు ఏమైనా సమాచారం ఉందా సార్?
నా దృష్టి కూడా వచ్చింది, చూశాను. గత పాలకులు 60 లక్షల రూపాయలు బిల్లులు ఏదో లేవు, అది ఏం పని చేశారో నాకు తెలియాలని చెప్పి మాట్లాడారు. మంచి ప్రశ్న. ఇప్పుడు ఎవరైనా అధికారంలో ఉంది? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వర గారు. ఎంక్వైరీ చేయించు నువ్వు. నిన్ను ఆపగలరా? మీరు ఆపగలరా? నాకా శక్తి లేదు కదా, నేను ఆపలేను. ఎంక్వైరీ చేయించు, రికవరీ పెట్టించు. నిజంగా జరిగిన వాళ్ళు లోపలేపి నీకు నేను సపోర్ట్ చేస్తా. నేను ఆగమని చెప్పలేదు కదా. నిజంగా అవినీతి జరుగుంటే ఎంక్వైరీ చేయించు. అధికారులు నీ దగ్గర ఉన్నారు, పోలీసు దగ్గర ఉంది, గవర్నమెంట్ మీదే. మేము అడగాల్సిన ప్రశ్న ఆయన అడుగుతున్నాడు. ఎవరు పొజిషన్ ఉన్నారు, ఎవరు గవర్నమెంట్ నడిపిస్తున్నారు? ఎవరైనా అట్లా చేస్తుంటే ఇమ్మీడియట్ ఎంక్వైరీ చేసేసి డబ్బు రికవరీ పెట్టు, కేసు బుక్ చేయి, లోపడే. ఆ శక్తి నీకు ఇచ్చారు కదా ప్రజలు, కందుకూరు ప్రజలు నీకు గ్రేట్ మెజార్టీ ఇచ్చారు కదా, చెయ్యి నువ్వు. అధికారులు ఫీల్ అవుతున్నావు అని అంటే అధికారులు ఫీల్ అవుతున్నావా, నువ్వు ఫీల్ అవుతున్నావా?
అధికారులు ఫీల్ అవుతారు, నువ్వు ఫీల్ అవుతావు. అధికారులు ఈరోజు ఏం చెప్పారు డ్యామ్ దగ్గర? అయ్యా, సీజన్ మొదలయ్యే ముందు, వర్షాలు మొదలయ్యే ముందు మేము అన్ని రిపేర్ చేయించాం, సర్వీసింగ్ చేయించేసాం, బాగుంది. తర్వాత పడిపోయింది అని చెప్పారు. ఎందుకు పడింది? చేపల కోసం పడిపోయింది. అది రైతులు తెలుసు, రైతులు డబ్బా తీసుకుని బయటకు వచ్చారు. ఇయ్యాగా రేపు తెలుసుందయ్యా. ఇది కూడా ఎంక్వైరీ పెట్టు. నేను ఏడ కూర్చొని ఉంటా చెప్పు. భవన్ సెంటర్, భవన్ బస్ సెంటర్కి వస్తాను, పోస్ట్ సెంటర్ కూర్చొని మాట్లాడుకుందాం, డిబేట్ మాట్లాడుకుందాం, నిజంగా కాదంటే తిరుగుదాం. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.